హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరైతే ఇంకా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎక్కడికి వచ్చాను అంటే మా ఊరికి దగ్గరగా కొండ ఉంటుందండి, ఘాటు పుల్లంపేట రూట్ ఇది. ఆ పుల్లంపేట రూట్న కొద్ది దూరం వస్తే వినాయక స్వామి గుడి ఉంటుంది కొండ మీద. చూడండి వినాయక స్వామి ఎలా ఉన్నాడో. ఈడ కొండకే మలిసి గుండె అయితే కట్టినారండి, వినాయక స్వామిని నిలబెట్టినారు. చాలా బాగుండదు చూడ్డానికి. కింద లోయి, పైన కొండ మీద ఇది పుల్లంపేట రూటు. ఆ రూట్ ఆనుకొని కొండకే మలిసి వినాయక స్వామిని అయితే కట్టడం జరిగింది. బాగుందండి గుడి. ఈడ ఎప్పుడు పూజలు అయితే జరుగుతూ ఉంటాయి వినాయక స్వామి కాడ. ఇప్పుడు నేను ఎందుకు ఈడికి ఎందుకు వచ్చినాను అంటే నేనైతే రాజంపేట పోతున్నానండి. ఎందుకు అంటే ఆడికి పోయిన తర్వాత వీడియో చేస్తా, పోదాం పాండి. చూడండి, పుల్లంపేట రూట్లో ఘాటు కదా ఇది, అడవి అన్నమాట ఇదంతా. ఘాట్లో వచ్చినాం మేము. ఆ ఘాట్లో పూలు చూడండి ఎలా ఉన్నాయో, సేమ్ ముద్ద మందారం పువ్వులాగా అయితే ఉన్నాయి. చూడండి ముద్ద మందారం పువ్వు ఎలా ఉంటుందో అలాగే ఉంది, కొత్త మోడల్గా ఉంది ఉండదు ఈ పువ్వు. చూసేదానికి ఎంత బాగున్నాయో చూడండి. చెట్టు నిండా ఉన్నాయి పూలు అయితే. ఘాట్లో మొత్తం పూలే అండి. ఈ విధంగా పూలు అయితే చాలా బాగున్నాయి. ఏం పేరో ఏమో తెలియదు కానీ ఈ చెట్టు పేరు మీకు ఎవరికైనా ఈ చెట్టు తెలుసుంటే పేరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. నాకైతే తెలియదండి, ఇది అడవిలో చెట్టు కాబట్టి ఈ చెట్టు పేరైతే తెలియదు నాకు. అడవి అంతా పూలేనండి తెల్లగా. ఇక్కడైతే అక్కడి నుంచి వినాయక స్వామి గుడి దగ్గర నుంచి ఇక్కడ ఒక కిలోమీటర్ ఉంటుందండి. ఇక్కడ అమ్ములు వీరయ్య అని స్వామి ఉన్నాడు. ఇక్కడ గుడి కట్టినారు అడవిలో మధ్యలో ఉంటుంది అమ్ములు వీరయ్య స్వామి గుడి. చాలా బాగుంటది. ఆదివారం ఆదివారం చాలా మంది అయితే ఇక్కడ ఏటలు నరుక్కొని బాగా ఆయనకు పూజలు పూజలు అయితే చేస్తారు. ఈరోజు ఎందుకో మరి ఈరోజు ఎవరూ అయితే రాలేదు. ఇక్కడ అమ్ములు వీరయ్య స్వామిని చూద్దాం ఒకసారి ఎలా ఉన్నాడో. నేనే అండి అమ్ములు వీరయ్య స్వామి. చూడండి స్వామి అయితే అలా ఉంటాడు. ఆయనే అంబులు వీరయ్య అంటాడు అంటారండి. ఈయన అంబు పట్టుకొని ఉంటాడు కాబట్టి అంబులు వీరయ్య అంటారు. ఇక్కడ అడవిలో అయితే ఆయన గుడి కట్టడం జరిగింది. చాలా బాగా సంవత్సరానికి ఒకసారి తిన్నాలైతే చేస్తారు ఇక్కడ. చాలా బాగా జరుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే యాడికి పోతున్నానో చెప్తాను అన్నాను కదా. ఈ చెట్ల కోసం అయితే రాజంపేటకు పోయాను ఫ్రెండ్స్. చూడండి, చెట్ల కోసం అయితే పోయాను రాజంపేటకి, పూల చెట్ల కోసము. పో ఆడికి పోతే పూల చెట్లు లేవు. ఇంకొచ్చేసి ఇంకా సరే ఇంత దూరం వచ్చినాం కదా అనేసి ఈ చెట్లు అయితే తీసుకొని, ఇంకా ఒక రోజా చెట్టు అయితే ఇది ఆరెంజ్ కలర్ అండి, చూడండి ఈ చెట్టు అయితే తీసుకున్నాను ఒక చెట్టు. ఇంకా ఈ చెట్లు బూడ్చడానికి బూడ్చడానికి ఇవైతే తీసుకున్నాను ప్లాస్టిక్ ఈ బుట్టలో. వీటికి మూతలు కూడా వచ్చినాయి కింద కింద పెట్టుకొని నీళ్లు వేసుకోవడానికి, అంటే కింద నీళ్లు పోకుండా. ఈ చెట్ల కోసం, రోజా చెట్ల కోసం అయితే నేను పోయాను. రోజా చెట్లు అయితే లేవు, అయిపోయినాయి ఆడ. ఇంక సరేలే ఇంత దూరం పోయినామనేసి ఈ చెట్లు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఇంకేం లేవు. అమ్మా రేపు వస్తాయి లోడు రోజా చెట్లు అన్నాడు అతనైతే అడిగితే. సరేలే ఇంకా ఎంత దూరం పోయినాం కదా అని చెప్పి ఈ చెట్లు అయితే తీసుకు చూస్తా ఉన్నాము. రేట్ ఎంత అని అడిగితే రెండు వందలు అని చెప్పాడు. రెండు వందలు కాదులే వంద అయితే వేసుకో అని చెప్పేసి రేటు మాట్లాడుకొని ఇంకా ఈ చెట్లు అయితే తీసుకువచ్చాను. ఈ చెట్ల కోసం అయితే పోయాను ఫ్రెండ్స్ రే రాజంపేటకైతే. నేను పోయిన దానికి నా అదృష్టం ఏందో ఆడ రోజా చెట్లు అయితే అస్సలు లేవు, మొత్తం అయిపోయినాయి. ఇంకేం చేద్దాం, ఇంకా పోయిన దానికి ఖాళీగా ఎట్టొచ్చాము. ఇంకా ఈ చెట్లు అయితే ఇంటికి బాగా కళ్ళగా ఉంటాయి కదా అనేసి ఇవి అయితే తీసుకొని వచ్చాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.